హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడు కానీ పండగలప్పుడు ఇలా మాలలు కట్టుకొని మామిడాకులు కట్టుకుంటే చాలా పవిత్రత అనేది మన ఇంటికి వస్తుంది. గుమ్మం ముందు దీపాలను వెలిగించుకోవాలి. ఇలా పెట్టుకొని మనం ఏదైనా పూజలు అవి చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము ఇంట్లో శివునికి ఏకాదశి రుద్రాభిషేకం చేయించాలి అని అనుకోనున్నాము.
దానికి ముందు మా వారు ఎవ్రీడే మార్నింగ్ వెళ్ళేసి శివాలయం చుట్టూ తిరిగి పూజ చేయించుకొని వచ్చేవాళ్ళు. అలా ఒక ఇరవై ఒక్క రోజు అలా చేసిన తర్వాత మేము నెక్స్ట్ డే పంతులు గారిని మాట్లాడుకొని మా ఇంట్లో శివునికి అభిషేకం చేసుకోవాలి అని అనుకున్నాము.
ఈ ఏకాదశి రుద్రాభిషేకము చేసుకోవడం వల్ల, ఏవైనా అభిషేకాలు చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
ఇంకా మనము ఇలాంటి పెద్ద పూజలు అంటే ఇల్లంతా శుచిగా శుభ్రంగా పెట్టేసుకుంటాం కదా. ఇంకా బెడ్షీట్స్ దగ్గర నుంచి మొత్తం అన్నీ చేంజ్ చేసుకొని చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడాను క్లీన్ చేయించుకొని,
నేను ఇల్లు తడిబట్ట వేయించేటప్పుడు అప్పుడప్పుడు గోమూత్రము వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి పసుపు వేస్తాను, ఒక్కొక్కసారి పచ్చకర్పూరం వేసి నీళ్ళల్లో ఇల్లు తడిబట్ట వేయిస్తాను, ఒక్కొక్కసారి రాక్ సాల్ట్ వేస్తాను. అలాగ తడిబట్ట వేయించుకుంటాను.
అలాంటప్పుడు అలాంటి ఐటమ్స్ వాటర్లో వేసి హౌస్ అంతా తడిబట్ట పెట్టించుకుంటూ ఉంటాను. ఇంకా పంతులు గారు తెల్లవారుజామున ఫోర్ ఫోర్ థర్టీకి అలాగా వచ్చేస్తానండి, మీరు అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి అని ఆయన ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ ప్రకారం మా వారు వెళ్ళేసి తీసుకొని వచ్చేసారు. కొబ్బరి బొండాలు, చెరుకు రసము, పంచామృతాలు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఆయన రాసిచ్చారు. ఇంకా అన్నీ తెలి తెచ్చుకొని ఇంట్లో ముందు రోజు నైట్కి రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇలా ఇల్లంతా ఒక శుచిగా శుభ్రంగా మనం ఉంచుకోవాలి. ఏదన్నా పూజలు అలాంటివి జరిగేటప్పుడు, పూజలనే కాదు మరి మనం మనం మంగళవారం డైలీ కూడా పూజలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకుంటే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఇంట్లో. ఇల్లు ఎంత శుచిగా శుభ్రంగా ఉంచుకుంటామో మనం కూడా మన శరీరాన్ని కూడా శుభ్రపరచుకోవాలి. అన్ని పార్ట్లు శుభ్రంగా ఉంచుకొని నీట్గా మనము కూడా మంచి ఉతికిన బట్టలని వేసుకుంటూ పొద్దున సాయంత్రం స్నానం చేస్తూ చాలా శుచిగా ఉన్నప్పుడు మన బాడీలో కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది మన బాడీలో కూడా ఉంటాయి. ఇది మా థర్డ్ బెడ్రూము. ఈ బెడ్రూము కూడా ఎవ్రీడే ఇలాగే ఉంటుంది. ఇలాగా షట్టర్ ఉంటుంది. షట్టర్ లోపల
ఇక్కడ కూడా డ్రెస్సింగ్ ఏరియా, బాత్రూము ఉంటుంది. మనము స్నానం చేసి వచ్చి అక్కడ అన్నీ షట్టర్ వేసేసుకొని లోపలే అన్నీ రెడీ అయ్యేసి షట్టర్ ఓపెన్ చేసి బయటకు వచ్చేసి ఇలాగ క్లోజ్ చేసేసుకోవచ్చు. పైన బెడ్రూమ్స్ అన్నిట్లోనూ ఇలాగే ఉంటాయి. ఈ బెడ్రూమ్కి ఇక్కడ అటాచ్డ్ బాల్కనీ ఉంటుంది. ఇక్కడ నుంచి స్టేర్ కేస్ ఉంటుంది. ఈ బాల్కనీలో ఎప్పుడు ఇలాగే ఒక టూ చైర్స్, ఒక సెంటర్ టేబుల్ వేసేసి ఇక్కడ పెట్టేసి ఉంటాను. ఇది ఇక్కడ టీ, కాఫీ ఏదైనా తాగుతూ ఉంటాము. లేదంటే గమ్ముగా వచ్చి అక్కడ వచ్చి అక్కడ ఆడే గేమ్స్ అన్నీ చూస్తూ ఉంటాము. ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఇంక ఇలా స్టేర్ కేస్ కూడా నీట్గా తుడిపిస్తాను. ఈ రాడ్స్ కూడా, స్టేర్ కేస్ మీద ఉండే స్టీల్ రాడ్స్ కూడా క్లీన్గా తుడిపిస్తాను. ఒకళ్ళు మా వాల్కి పెట్టిన ఈ గృహప్రవేశం ఫోటోని కొంచెం బాగా చూపిండి అని చెప్పారు. చూపిస్తాను. ఇక్కడ కూడా కొన్ని బొమ్మలు పెట్టేసుకున్నాను. ఇటువైపు అటువైపు పైకి వచ్చేటప్పుడు welcome చెప్పేలాగా. స్టేర్ కేస్ ఉండి అక్కడ ప్లేస్ ఉంటే ఇలాగ ఇలాంటి ఈ మోడల్లో టేబుల్ వేసుకుంటే కొంచెం రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఇక్కడ వుడన్ది ఫోన్ కూడా పెట్టుకున్నాను నేను. ఆ ఫోను ఒరిజినల్ ఫోన్, అది మనం కనెక్షన్ ఇస్తే రింగ్ అవుతుంది.
నేను ఫ్రైడే, ట్యూస్డే.
ఏదన్నా పూజల రోజు, పండగలప్పుడు తప్పకుండా పంచముఖ దీపాల్ని వెలిగించుకుంటాను ఇలాగా ఐలాండ్ మీద. ఇంకా ఒక వ్యూవరు మా గృహప్రవేశం ఫోటో అడిగారు. ఈ వాల్కి పెట్టిన మీ ఫోటో చూపెట్టమన్నారు. మేము తెల్లవారుజామున ఫోర్ ఫార్టీ ఫైవ్కి మేము గృహప్రవేశం జరిగింది మాకు. ఇలా రెడీ అయ్యి ఇలాగా ఫోటో దిగాము. నేను మనము గృహప్రవేశం అప్పుడు మనం మన ఇంట్లో పెట్టే మొదటి అడుగుని ఫోటో తీయించుకొని మనం ఫ్రేమ్ కట్టించుకోవాలండి అని చెప్పి మేమిద్దరం అనుకొని అలాగ చేయించుకున్నామండి. మీ కోరిక ప్రకారం అది చూపించాను. ఇంకా పంతులు గారు వచ్చేసారు.
చేతి గాజులు.
ఇంక అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. పంతులు గారు ఏకాదశి రుద్రాభిషేకమే కదా, నేను శివలింగము మా గుడిలోంచి తీసుకొని వస్తాను అని చెప్పారు. ఆయన శివలింగాన్ని తీసుకొని వచ్చారు. ఆ శివలింగాన్ని అలా సెట్ చేసి ఉంచితే మా ఇల్లు ఒక శివాలయం లాగా అనిపించింది, ఒక కోవెల్లాగా అనిపించింది. ఆ తెల్లవారుజామున పంతులు మంత్రాలు చదువుతూ ఉంటే చాలా పవిత్రంగా అనిపించిందండి.
వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండృతౌ మార్గశిరమాసే శుక్లపక్షే తదియాయాం ఇందువాసరే శుభనక్షత్రే గణవిశేషణ విశిష్టాయామస్య శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య
నాగపాల గోత్రం
నాగపాలగోత్రోద్భవస్య వెంకటేష్ నాయుడు నామధేయస్య భార్గవి నామధేయస్య
వెంకటేష్ నాయుడు భార్గవి.
ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ మోక్షచతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం ఉన్నత వ్యాపార వ్యవసాయ ఉద్యోగాభివృద్ధిరస్తు తదా సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యా. పలకండి. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతి పత్తయే వాగర్ధ వివ సంపృక్తౌ.
వాగర్ధ ఇవ సంతృప్తౌ వాగర్ధ ప్రతి పత్తయే వాగర్ధ యుగ సంతృ.
నమస్తే అస్తధన్వనే బాహుభ్యామదతే నమః.
ఆ పైన పోయి
యాత యశస్యవతమా శివం భవదే ధనుః శివాసరవ్యాయ తవ దయానో రుద్రమృడయ భ్యాకరణ్ నమః.
పోయి
ప్రమంచ ధన్వనస్త్వముభయోరార్తనియోజ్య యాశ్చ తే హస్తైషవః పరాత భగవో వప అవదత్యధనస్వగో సహస్రాక్షసే నిశీర్య శల్యానాముఖా శివో నః సమనా భవ విద్యంధనః కవర్దన విశల్యో బాణవాగో ఉత అనేషన్నస్యేషవ ఆభరస్య నిషంగతిః యాతే హేతరమేఢష్టమహస్తే విభవృష్ణదాం పదగే నమో నమః. శ్రీమద్భ్యో నక్తం చరద్భ్యः ప్రగదంతానాం పదగే నమో నమో. ఉష్ణేశినేకరచరాయ కలంచానాం పదగే నమో నమో. యశమద్భ్యో ధన్వావిభ్యనేభ్యశ్చ వా నమో నమః. ఆయచ్చద్భ్యో విసృజద్భ్యశ్చ వా నమో నమో. స్యద్భ్యో విద్యద్భ్యశ్చ వా నమో నమః. ఆసీనేభ్యः శయానేభ్యశ్చ వా నమో నమః. శ్వపతిభ్యో జాగ్రద్భ్యశ్చ వా పదపతిభ్యశ్చ వా నమో నమః. గణేభ్యः గణపతిభ్యశ్చ వా నమో నమః. విరాపేభ్యో విశ్వరాపేభ్యశ్చ వా నమో నమః. మహాద్భ్యः క్షల్లకేభ్యశ్చ వా నమో నమః. రథిభ్యः రథేభ్యశ్చ వా నమో నమః. రథేభ్యः రథపతిభ్యశ్చ వా నమో నమః. సేనాభ్యः శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతాచ మే ధర్తా చ మే క్షేమశ్చ మే మే.
మెల్లగా
ఓం
చాలు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయే లక్ష్మీం జాతవేదం మావహ తాం మ ఆవహ. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినే శ్రియం దేవీముపహ్వయ తాం పద్మినీం నేం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం ద్వావృణే. ఆదిత్యవర్ణే తపసాధిజాతో వనస్పతిస్తవ రక్షాథ వల్వః తస్య ఫలాని తపసానుదంతమాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివర్ధం దదాతు మే. క్షత్పిపాసాం మలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయేన్ లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం పుష్కరణీం పుష్ట్యం సువర్ణాం హేమమాలినీం సుకరణీయష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మ ఆవహ.
చాలు.
ఓం ఏకా చ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మ ఏకవిగుంశతిశ్చ మే త్రయోవిగుంశతిశ్చ మే పంచవిగుంశతిశ్చ మే సప్తవిగుంశతిశ్చ మే నవవిగుంశతిశ్చ మే ఏకత్రయసంభవే.
రెండు చేతులతో పట్టుకో, ఆడబెట్టు.
త్వం మాం భజస్వ పద్మాక్షే ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయ చ గోదాయే ధనధాయే మహాధనే ధనం మే సదాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పైన ఒక బిళ్ళలాగా పెట్టు,
పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వాచ విగోరధౌ ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
పైన ఒకటి పెట్టు.
చంద్రాభాం లక్ష్మీమేషానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. సంచ మే మయశ్చ మే ప్రియంచ మే న కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యందా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సోశ్చ మే రసోశ్చ మే శీరం చ మే. ఓం మాన మహాంతమత మాన అరభగం మాన ఉక్షంతమత మాన ఉక్షితౌ మానవధే పితరం మాత మాతరం ప్రియామానస్తనవా రుద్రరేరషः మానస్తోకేతనయే మాన ఆయుషమానో గోషమానో అశ్వేషరేరషः రక్షాజనాథ చ దేవపురః యథా జనः శర్మ యచ్చత విపరः ఆహ స్తుహిస్త్రదంగార్తసదయ్యవానమృగన్న భీమోపహర్తనమగ్రం మృడాచరిత్రే రుద్రస్తవాన అన్యంత స్మన్యపబంధసేనాః పరణారుద్రస్య
ఆడపోయి శివలింగం మీద. బ్రహ్మమురారిసురార్చిత లింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. మా ఇంట్లో ఉన్న చెట్లోంచి త్రిదళాలు కోసుకొని వచ్చి శివునికి పూజ చేశాము. శివలింగానికి నూట ఎనిమిది పువ్వులతో అష్టోత్తరము చదువుతూ ఉన్నారు పంతులు గారు. మమ్మల్ని పూలు పెట్టమన్నారు.
పాణయే నమః. ఓం ఖట్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం
అలా వన్ నాట్ ఎయిట్ పువ్వులతో స్వామికి అర్చన చేశాము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇలాగా నూట ఎనిమిది మంత్రాలు పంతులు గారు చదువుతూ ఉంటే మేము పువ్వులు పెడుతూ ఉన్నాము. నాకు కూడా అష్టోత్తరం నోటికి వచ్చు కాబట్టి నేను కూడా నేను మా వారిద్దరం చదువుకుంటూ పూలు పెట్టేశాము. ఆ తెల్లవారుజామున పంతులు గారు చదువుతున్న మంత్రాలు, అభిషేకము, అర్చనలు కన్ కన్నుల పండుగగా ఉన్నింది. అలంకరణ కూడా చాలా బాగా చేశారు. మా ఇల్లు శివాలయం లాగానే అనిపించింది. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆ తెల్లవారుజామున మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మంత్రపుష్పము సమర్పించుకున్నాము స్వామికి. గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పులిహోర, దద్దోజనము, పాయసము వండి పెట్టాను నైవేద్యంగా. ఐదు రకాల పండ్లు పెట్టాము, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టాను, నైవేద్యంగా సమర్పించుకున్నాము. నేను ఆ తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్కి మా ఫ్రెండ్స్ రాలేరని చెప్పేసి టెన్ ఓ క్లాక్ వచ్చి తాంబూలం తీసుకోండి అని చెప్పేసి ఒక లెవెన్ మెంబర్స్ని తాంబూలానికి పిలుచుకున్నాను. బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, తాంబూలము, పువ్వులు అన్నీ ఇచ్చాను. మూడు రకాల ప్రసాదాలు బౌల్లో పెట్టించాను అందరికీ. పంతులు గారికి స్వయం పాకం సమర్పించుకొని ఆశీర్వచనం తీసుకున్నాము.
తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చాను. ఇంకా పప్పు, ఫ్రై, చట్నీ చేసుకున్నాము. ఇంకా మా వారు అరిటాకులు తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా పులిహోర, దద్దోజనము, పాయసము, పప్పు, ఫ్రై, చట్నీ ఇవన్నీ అరిటాకులో వడ్డించుకొని మా గార్డెన్లో కూర్చొని అందరం సరదాగా భోజనాలు చేసేసాము.
ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పూజ చేసిన ప్రతి ఒక్కరికి ఆ పరమశివుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి, మా ఆశీస్సులు కూడా ఉంటాయి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Always be happy.